Hello friends, welcome to our channel. So friends, ఈరోజు మనం ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ అయినటువంటి Accenture నుంచి అఫీషియల్గా ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఫస్ట్ Accenture గురించి చెప్పాలంటే, సో దీనిని స్టార్ట్ చేసింది 1989లో స్టార్ట్ చేశారు. ఇది ఒక business and technology consulting division of accounting firm Arthur Andersen. So 2000లో ఇది ఒక ఇండిపెండెంట్ కంపెనీగా అవతరించడం అయితే జరిగింది and rebranded as a Accenture ఇచ్చారు. సో మెయిన్ ఈ కంపెనీ యొక్క మోటో ఏంటంటే టెక్నాలజీ, అదేవిధంగా డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ కన్సల్టింగ్. ఇది ఒక ఇండిపెండెంట్ ప్రొఫెషనల్ సర్వీసెస్ ఇండస్ట్రీ అని కూడా అంటాము. సో Accenture. సో ఇది ఫ్రెండ్స్ అబౌట్ Accenture గురించి. ఇటువంటి Accenture అనే ప్రముఖ కంపెనీ నుంచి మనకు అసోసియేట్ విభాగంలో ఒక వివిధ రకాల ఉద్యోగాలు అయితే వీళ్ళు రిక్రూట్ చేయబోతున్నారు ఫ్రెండ్స్. సో దీనికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే సంబంధిత విభాగంలో డిగ్రీ కానీ బీటెక్ కానీ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి మీరు ఎటువంటి ఫీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సిన అవసరం లేదు, అదేవిధంగా ఎటువంటి ఎగ్జామ్ కూడా మీకు అయితే కండక్ట్ చేయరు. సో మీకు ఒక ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి ఆ ఇంటర్వ్యూలో మీరు ఇచ్చే పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకుని వాళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. వన్స్ ఒకసారి మీరు ఈ ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అయితే మీకు వాళ్ళు 3 months training అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ ట్రైనింగ్లో కూడా, అంటే 3 months ట్రైనింగ్లో కూడా వాళ్ళు మీకు ఎవ్రీ మంత్ 50,000 రూపీస్ అయితే సాలరీ పే చేస్తారు. అలా 3 months training ఇచ్చి ఆ తర్వాత మిమ్మల్ని పర్మనెంట్గా చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ ఉద్యోగాలు కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో ఈ కంపెనీ వాళ్ళు, అంటే Accenture కంపెనీ వాళ్ళు వన్స్ ఒకసారి మీకు జాబ్లో సెలెక్ట్ అయితే వాళ్ళే మీకు ఫ్రీగా ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో అటువంటి ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ అయితే మనకు అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు, అంటే మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే, లేదా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అభ్యర్థులు ఎవరైనా సరే దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను వీడియోలో మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి అప్లై చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు, అప్లై చేసుకుని వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ మోటివేషన్గా ఉండి ఇలాంటి latest job notification ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో కాబట్టి వీడియోని లైక్ చేయండి. సో ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటే కంపల్సరీగా షేర్ చేయండి. ఛానల్ ఇంకా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఏంటంటే నేను డైలీ పెడుతున్న జాబ్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇంకా ఆలస్యం చేయకుండా let's start the official notification details on the screen. So friends, వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్, అంటే Accenture కంపెనీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అంటే వాళ్ళ కెరీర్ పేజ్లోనే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడమే జరిగింది. సో క్లియర్గా చూడొచ్చు మీకు హెల్త్ ఆపరేషన్స్ న్యూ అసోసియేట్కి సంబంధించిన ఉద్యోగాలు ఇవన్నీ కూడా. సో జాబ్ డిస్క్రిప్షన్ కూడా వీళ్ళు క్లియర్గా ప్రొవైడ్ చేశారు. ఏమేమి స్కిల్స్ కావాలి అంటే claims services, payer claim processing సంబంధించిన స్కిల్స్ ఉండాలి. మీకు ఇచ్చే డిజిగ్నేషన్ హెల్త్ ఆపరేషన్స్ న్యూ అసోసియేట్కి సంబంధించిన డిజిగ్నేషన్ అయితే మీకు ఇస్తారు. సో ఎనీ గ్రాడ్యుయేషన్ అంటే BCom, BTech, BSc, any graduation complete చేసిన అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. So years of experience 0 to 1 year, అంటే ఫ్రెషర్స్ నుంచి 1 year experience ఉన్న మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే ఈ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏపీ, తెలంగాణ రెండు స్టేట్స్ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. సో మనం Accenture గురించి బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే Accenture అనేది ఒక గ్లోబల్ ప్రొఫెషనల్ సర్వీసెస్ కంపెనీ అంటారు.
With leading capabilities in digital, cloud, అదేవిధంగా security. So combining unmatched experience and specialized skills అంటారు across more than 40 industries. We offer strategy and consulting, technology and operation services and Accenture Song, all powered by the world's largest network of advanced technology and intelligence operations. So our 6,99,000 people deliver on the promise of technology, human ingenuity every day అని ఇచ్చారు. Serving clients in more than 120 countries. So 120 కంట్రీస్లో ఉన్నటువంటి క్లయింట్స్కి వీళ్ళు సర్వీస్ చేస్తారని కూడా క్లియర్ ఇవ్వడమే జరిగింది. We embrace the power of change to create value and shared success for our clients, people, shareholders, partners and communities అని కూడా క్లియర్ ఇవ్వడమే జరిగింది వీళ్ళ యొక్క కంపెనీ యొక్క బ్రీఫ్ అవుట్. సో మనం మీరేం చేయాలి, what would you do అంటే వన్స్ ఒకసారి మీరు జాబ్లో సెలెక్ట్ అయితే మీరు ఏం చేయాలని కూడా క్లియర్గా ఇచ్చారు. Embedding digital transformation in health care operations end to end, driving superior outcomes and value realized today and enabling streamlined operations to serve the emerging healthcare market of tomorrow. You will be a part of healthcare claims team, which is responsible for the administration of health claims. So health insurance ఉంటుంది వాటి యొక్క క్లెయిమ్స్ని మీరు అడ్మినిస్ట్రేట్ చేయాలని కూడా ఇచ్చారు. This team is involved in core claim processing. Claims ఉంటాయి కదా, ఎవరైతే క్లెయిమ్స్ చేస్తారు కదా వాళ్ళని క్లెయిమ్ ప్రాసెసింగ్లో మిమ్మల్ని అయితే ఇన్వాల్వ్ చేస్తారు. Such as registering claims, claims registering, editing and verification, claims evaluation and examination and litigation ఇచ్చారు. So in payer claims processing, you will be responsible for delivering business solutions that support the healthcare claim function, leveraging a knowledge of the processing and system to receive, edit, price, adjudicate and process payments of the claims. So what we are looking for, need employee having knowledge about health industry. Health industry మీద మీకు నాలెడ్జ్ ఉండాలి, ఆర్ ఎనీ డిగ్రీ మీద మీకు నాలెడ్జ్ ఉండాలి. Need employee have knowledge about health industry అని ఇచ్చారు. సో రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ కూడా వీళ్ళు క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. In this role you are required to solve routine problems largely through the precedent and referral to general guidelines. Your primary interaction is within your own team and your direct supervisor. In this role, you will be given detailed instructions on all tasks. The decisions that you make impact your own work and closely supervised ఇచ్చారు. You will be an individual contributor as a part of team with a predetermined narrow scope of work ఇచ్చారు. Please note that this role may require you to work in rotational shifts. అంటే రొటేషనల్ షిఫ్ట్లో కూడా మీరు వర్క్ చేయాలి. సో ఫ్రెండ్స్, క్లియర్గా చూసారు కదా, ఇది హెల్త్ ఆపరేషన్స్ న్యూ ఆఫీసర్స్ సంబంధించినటువంటి జాబ్ రోల్. ఎన్ని డిగ్రీ ఉన్న అప్లై ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీకు ఇచ్చే వర్క్ లొకేషన్ కూడా హైదరాబాద్లో అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు Accenture కంపెనీ నుంచి రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్, వాళ్ళ యొక్క కెరీర్ పేజ్ ఇవ్వడమే జరిగింది. సో ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ జాబ్ నోటిఫికేషన్ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye, take care and జై హింద్.